Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సో ఈ రోజు బ్యాక్ పెయిన్ రిలేటెడ్ సమస్య గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే నిజంగా హోమ్ రెమెడీస్ తోటి దీన్ని ఏమన్నా మనం కంట్రోల్ చేసుకోవచ్చు?
డెఫినెట్లీ కంట్రోల్ చేయొచ్చు. అండ్ యాక్చువల్లీ ఎక్కువ మంది ఇప్పుడు సఫర్ అవుతున్నారు back pain and joint pains. Okay, so okay, first we'll talk about the back pain because మీరు అడిగిన క్వశ్చన్ అదే కాబట్టి.
Okay sir.
ఇప్పుడు యాక్చువల్లీ బ్యాక్ పెయిన్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు దానిలో అతి ముఖ్యమైన కారణం ఒకటి ఏంటంటే that is called lumbago. Okay, yeah, lumbago in the sense ఎప్పుడైనా సరే మనకు L4 L5లో మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిందంటే so that is one of the biggest problem.
Lumbago.
And అప్పుడు ఏమవుతుందంటే ఒక వ్యక్తి వాళ్ళకు డైరెక్ట్ స్ట్రేట్ నించోడానికి కూడా కష్టం అయిపోతాయి, వంగడానికి కష్టం అయిపోతాయి, సరిగా నడవడానికి కూడా స్టెప్ పెట్టడానికి కూడా కష్టం అవుతాయి. సో ఇది అన్నీ నార్మల్గా వాళ్ళకు లైఫ్ స్టైల్లో వచ్చేస్తాయి. సో అప్పుడు ఏమవుతుందంటే like they will feel very discomfort. Okay, and apart from that pain కొంతమందికి సివియర్ అయిపోతాయి. సపోజ్ ఇన్ టైం వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకోలేదు, అప్పుడు ఏమవుతుందంటే నార్మల్గా వాళ్ళకు అగైన్ సర్వైవల్ కూడా కష్టం అయిపోతాయి. ఓకే, బట్ యాక్చువల్లీ ఇది అన్నీ ఈ సబ్జెక్ట్కు మనం వచ్చే ముందే కొంచెం మనం తెలుసుకోవడం ఏంటంటే యాక్చువల్లీ సైన్స్ ప్రకారంగా మనకు what are the basic reasons for this. Okay, ఒకటి ఏంటంటే L4 L5లో ఏమైనా డిస్క్ బల్జ్ అయితే కూడా మనకు ప్రాబ్లం వస్తాయి. And second thing, if your sciatica nerve is inflamed, then దానివల్ల కూడా బ్యాక్ పెయిన్ వస్తాయి.
Okay.
That is one. And another thing I'll tell you, like suppose somebody is always suffering with the gastric problems and తినిన తర్వాత పొట్ట హెవీగానే ఉంటుంది and always is taking high carbohydrate diet and low fiber diet ఎలా తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే నార్మల్గా డైజెషన్ ప్రాసెస్ బాగా స్లో అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. గ్యాస్ ఫామ్ అయితే పొట్ట డిస్కంఫర్ట్ అయిపోయి వాళ్ళకు 100 to 100% back మీద ప్రెషర్ పడతాయి. అప్పుడు 100% వాళ్ళకు బ్యాక్ పెయిన్ రావడం అవకాశం ఉంది. This is one of the very very common reason which have seen in the now days practice.
Okay.
Okay, but దీనిలో ఎట్లా ఉందంటే ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే like they don't have any sort of physical exercise for the day. Okay, so even ఎలాంటి వాళ్ళకు కూడా మ్యాక్సిమం వాళ్ళకు బ్యాక్ పెయిన్ రావడం కూడా అవకాశం ఉంది. Because కొంతమంది అగ్లీ పొజిషన్లో వాళ్ళు కూర్చుంటారు. కొంతమంది actually sometimes they are sleeping in the cot and కట్లు వాళ్ళు పడుకున్నప్పుడు ఏమవుతుంది, పలంక మీద వాళ్ళు పడుకున్నప్పుడు sometimes they just sit in the bend position. Okay, even bend పొజిషన్లో మనం ఎక్కువసేపు కూర్చుంటే కూడా దానివల్ల కూడా మనకు బ్యాక్ పెయిన్ వస్తుంది. And if you are sitting with the system and you are always bending the neck, even దానివల్ల కూడా నెక్ పెయిన్తో పాటు మీకు బ్యాక్ పెయిన్ రావడం అవకాశం ఉంది.
Okay.
So there are so many reasons. And ఇది కాకుండా కొంతమందికి పైల్స్ ఉన్నా సరే కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. పైల్స్ ఉంటే కూడా, పైల్స్ ఎప్పటి వరకు వాళ్ళకు క్యూర్ అవ్వలేదు, అప్పటి వరకు వాళ్ళకు బ్యాక్ పెయిన్ ఉండడం అవకాశం ఉంది. అండ్ మోషన్స్ ఫ్రీ కాకపోతే, కాన్స్టిపేషన్ ఉంటే కూడా వాళ్ళకు బ్యాక్ పెయిన్ రావడం అవకాశం ఉంది. So there are various reasons అక్కడ. అండ్ దీనికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే like low carbohydrate diet and high fiber diet. ఈ రెండు మనము కరెక్ట్ ప్రొసీజర్లు మనం తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే మనకు కరెక్ట్ దారికి వచ్చేస్తాయి మన బాడీ. ఓకే, సో ఆటోమేటికలీ మనకు బాగా అయిపోతాయి. అండ్ దాంతో బట్టి డైలీ బేసిస్లో physical exercise is must.
Okay.
Okay, so అక్కడ ఫిజికల్ ఎక్సర్సైజ్ మనకు ఉండాలంటే మనం డైలీ బేసిస్లో కనీసం వన్ అవర్ అయినా మనం యోగా అయినా, లేకపోతే సూర్య నమస్కారం అయినా, లేకపోతే ఒక any sort of stretching and bending exercise or gym. Okay, ఈ మూడు నాలుగు ఎక్సర్సైజ్ నుంచి ఏదో ఒకటి ఒకటి చేయాలి. అండ్ దానిలో ఒక అతి ముఖ్యమైన ఎక్సర్సైజ్ ఏంటంటే that is called cobra pose. Cobra pose is భుజంగాసనం మనం చెప్తున్నాం. నార్మల్గా భుజంగాసనం చేస్తే కూడా దాని ద్వారా కూడా మ్యాక్సిమం రిలీఫ్ వస్తుంది. But it is to be done in the empty stomach. మనకు ఎంప్టీ స్టమక్లో మనం చేయాలి. పొట్ట హెవీగా ఉన్నప్పుడు మనం చేయకూడదు. తినిన తర్వాత మనం చేయకూడదు. కొంతమంది తినేసి కూడా చేస్తారు. టైం లేదు, చేసేసి వెళ్ళిపోవాలి అని వాళ్ళకు ఉంటుంది.
Okay.
బట్ ఎలా చేయకూడదు. Okay, so daily basis at least 40 minutes to one hour exercise. Okay, and food, మనం ఏదైతే ఫుడ్ మనం తీసుకుంటున్నామో దానిలో మనం ఏం చేయాలంటే like minute correction in the diet pattern. Minute correction ఏం చేయాలంటే నార్మల్గా one time you take millet, anything, any sort of millet dishes, anything one time at night. And morning time you can take some fruits and normal breakfast. And మధ్యాహ్నం పూట ఒక పూట as usual whatever you are eating you can take that same diet. Okay, so that is more than enough to get rid from the back pain.
Okay.
ఈ డయట్ ప్యాటర్న్ మార్చుకొని ఒకరు 40 minutes to one hour exercise daily బేసిస్లో చేశారంటే 100% వాళ్ళు బయటపడగలుగుతారు. And apart from that I tell you, like కొంతమందికి చాలా సివియర్గా బ్యాక్ పెయిన్ ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే అజ్వైన్, అల్లం అండ్ టర్మెరిక్ పౌడర్, ఈ మూడు తీసుకొని వాళ్ళ వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి కషాయం తయారు చేసి వాళ్ళు డైలీ బేసిస్లో టూ టైమ్స్ తాగాలి. 15 డేస్ తాగిన తర్వాత 2 to 3 days gap ఇచ్చి మళ్ళీ 15 డేస్ తాగాలి. ఎలా చేయాలి. And apart from that, like another remedy I tell you, like daily బేసిస్లో వాళ్ళ ఇన్ కేస్ మోషన్స్ ఫ్రీ కావట్లేదు అంటే మోషన్స్ ఫ్రీ అవడానికి like they can take some sort of laxative powder, like maybe కాయం చూర్ణం లేకపోతే త్రిఫల చూర్ణం. ఇది అవైలబుల్ ఉంటుంది ఎనీ మెడికల్ స్టోర్, మీన్స్ If you think of any Ayurvedic medical store, even normal medical స్టోర్లో కూడా now days available. So వాళ్ళు ఇది తీసుకొని వాళ్ళ డైలీ బేసిస్లో before food half teaspoon along with the hot water వాళ్ళు తీసుకుంటే 100 to 100% వాళ్ళకు రిలీఫ్ వచ్చేస్తుంది.
Okay, thank you so much sir.
okay.
మంచిది.